మాచర్లలో ఘనంగా మేడే వేడుకలు. ప్రపంచ కార్మిక దినోత్సవం మేడే వేడుకలు సిపిఐ ఏరియా కార్యదర్శి మేకపోతుల శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో పట్టణంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా సిపిఐ, ఏఐటియుసి, ఎంసిపిఐ, ఎంసిపిఐయు నాయకుల ఆధ్వర్యంలో భారీ ఎత్తున కార్మికులు, ఆ సంఘాల నాయకులతో సిపిఐ కొమెర వీరస్వామి భవన్ నుండి బస్టాండ్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం పార్క్ సెంటర్లో సిపిఐ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మేకపోతుల శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ కమ్యూనిస్ట్ పోరాటాల ఫలితంగా ఎన్నో కార్మిక చట్టాలను సాధించుకోవడం జరిగిందన్నారు. కార్మికుల సంక్షేమానికి పాటుపడాల్సిన ప్రభుత్వాలు కార్పొరేట్ శక్తులకు కొమ్ము కాసేలా చట్ట సవరణలకు పాల్పడుతున్నాయన్నారు. మోడీ పాలనలో కార్మికులకు సంక్షేమం కరువైందన్నారు. కార్మికులు శ్రమ దోపిడీకి గురవుతున్నారన్నారు. పరిశ్రమలు స్థాపించి యువతకు ఉపాధి కల్పించాల్సిన ప్రభుత్వాలు దానికి భిన్నంగా మోసపూరితంగా వ్యవహరిస్తున్నాయన్నారు. ప్రధాని మోడీ చెప్పేదొకటి, చేసేదొకటి, మరొకటి అన్న చందంగా ఉన్నారు. కార్మిక వ్యవస్థను నిర్వీర్యం చేసేందుకు ప్రభుత్వాలు కుట్ర పన్నుతున్నారన్నారు. ఎందరో ప్రాణత్యాగాల ఫలితంగా సాధించుకున్న చట్టాలు, హక్కులను కాపాడుకోవడం కోసం కార్మికులంతా ఏకం కావాలని ఆయన కోరారు. కార్యక్రమంలో సిపిఐ టౌన్ సెక్రటరీ మిద్దెపోగు బాబురావు, ఎంసిపిఐ రాష్ట్ర నాయకులు అబ్రహం లింకన్, ఎంసిపిఐయు డివిజన్ నాయకులు మాచవరపు నాగేశ్వరరావు, తాపీ వర్కర్స్ యూనియన్ నాయకులు గాజుల చెన్నయ్య, ఏఐవైఎఫ్ నాయకులు నర్రా రంగస్వామి, చిన్నరామయోగి, బ్రహ్మచారి, వీరాచారి, మంజుల లక్ష్మయ్య, చంద్రకళ, సురేష్, ఆనందరావు, అన్నమ్మ, సంపూర్ణ, మరియమ్మ, కుమారి, అంజీ, మౌలాలి, కోటేశ్వరరావు, బత్తిన వెంకటేశ్వర్లు, వెంకటస్వామి, సుధాకర్, పుల్లారావు, రామదాసు, కొండలు, శ్రీను, అంజీ, ఉప్పుతోల దుర్గారావు, మల్లి, రామాజీ, ఆదినారాయణ, వెంకటేశ్వర్లు, బాబు తదితరులు పాల్గొన్నారు.